శ్రీ మహాగణాధిపతే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరంలో సంవత్సర ఫలాల్లో భాగంగా కుంభరాశి వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటిది తెలుసుకుందాం. కుంభరాశి అనగానే ధనిష్ట 3, 4 పాదాలు, అలాగే శతభిషం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని కుంభరాశి కింద పరిగణిస్తాం. అయితే సహజ సిద్ధంగానే మంచి విశాలమైన మనస్తత్వం కలిగి సమాజ శ్రేయస్సు కోసం పాటుపడేటువంటి ఈ కుంభరాశి వాళ్ళకి ఈ 2020 సంవత్సరంలో గ్రహస్థితులు ఎలా ఉన్నాయంటే, ప్రధాన గ్రహాలైనటువంటి శని జనవరి 23వ తారీఖున మకర రాశిలో వ్యయంలో ప్రవేశించి ఏలినాటి శని ప్రారంభమవుతోంది. అలాగే గురుడు 30 మార్చిలో మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు 12వ భావంలోకి. ఆ తదుపరి 30 జూన్లో మరల తిరిగి వక్రించి లాభస్థానంలో ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు. ఇకపోతే రాహుకేతువులు 24 సెప్టెంబర్ వరకు మిథునంలో, అలాగే మిథునంలో అనగా పంచమంలో రాహువు, లాభంలో కేతువు. ఆ తదుపరి అంటే 24 సెప్టెంబర్ తర్వాత వృషభంలో రాహువు, అలాగే దశమంలో అంటే వృశ్చిక రాశిలో కేతువు సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. సహజ సిద్ధంగానే ఊహాలోకాల్లో విహరించేటువంటి ఈ కుంభరాశి వాళ్ళకి ఈ 2020 సంవత్సరం ప్రపంచం ఏంటో తెలిసేటువంటి పరిస్థితికి దారితీస్తుంది. అంటే ఇన్నాళ్ళు ఎలా గడిచిపోయినప్పటికీ కూడా ఇప్పుడు అనేక కార్యక్రమాలతో, అనేక రకాలైన పనులతో వీళ్ళు ఫుల్గా బిజీ అయిపోవటం, గతంలో కొంచెం రిలాక్స్గా ఉండాలని కోరుకునేటువంటి మనస్తత్వం ఉన్న ఈ కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళ వాళ్ళ వృత్తుల రీత్యా ఖచ్చితంగా అధికమైన శ్రమ కలగటం, అధికమైనటువంటి ఆలోచనలు రావటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగ్గ సూచన ఏంటంటే, వీరు తమ మనసుకు తోచినటువంటి దాన్ని యాజ్ it ఈజ్గా ఏమాత్రం ఆలోచించకుండా గనక ఆచరణలో పెట్టగలిగినట్లయితే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అలా కాకుండా 10 మందితో చెప్పి, అలాగే 10 మందితో డిస్కస్ చేసి, 10 మందితో పంచుకునేటప్పటికీ అది కార్యాచరణకి రాకుండానే ఆ పనులన్నీ కూడా ఆగిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. కుంభరాశి వాళ్ళు ఈ 2020 సంవత్సరంలో ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే కుంభరాశి వాళ్ళకి ఈ జనవరి 23వ తారీఖు నుంచి ఏలినాటి శని ప్రవేశిస్తుంది. ఏలినాటి శని ప్రవేశిస్తోంది, ఇక మా పని అయిపోయింది, ఇంకెందుకు పనికిరాము అనేటువంటి భావనలు ఈ రాశి వాళ్ళకి అవసరం లేదు. కారణం ఏంటంటే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ శని రాశ్యధిపతి కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ అపకారం చేయడు. కానీ ఏలినాటి శని ప్రభావం వలన వాళ్ళ వాళ్ళ వృత్తి ఉద్యోగాల్లో చాలా బిజీ అయిపోవటం, అలాగే వాళ్ళ వాళ్ళ వృత్తి ఉద్యోగాల రీత్యా దూర ప్రయాణాలు చేయటం, అలాగే అనేక రకాలైన ప్రదేశాలు చూడటం, అలాగే ఎక్కువ శ్రమ పడటం, వేళకి నిద్ర ఆహారం లేకపోవటం, ఇటువంటి శ్రమానంతర విజయాలు అనేటువంటివి ఈ ఏలినాటి శని రీత్యా ఈ కుంభరాశి వాళ్ళకి సంభవించేటువంటి పరిస్థితులు ఈ 2020 సంవత్సరంలో ఖచ్చితంగా జరుగుతాయి. ఇకపోతే చాలా కాలంగా రియల్ ఎస్టేట్ రంగం పూర్తి స్థాయిలో మరుగున పడిపోయి ఏమాత్రం అమ్మకాలు కొనుగోళ్లు జరక్క బాధపడుతున్నటువంటి కుంభరాశి వాళ్ళు, అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న కుంభరాశి వాళ్ళకి ఈ 2020 సంవత్సరంలో ముఖ్యంగా మార్చి 30వ తారీఖు నుంచి ఈ అమ్మకాలు కొనుగోళ్లు బాగా పెరిగేటువంటి అవకాశం ఖచ్చితంగా గోచరిస్తోంది. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ రంగం ఈ 2020 సంవత్సరంలో ఊపందుకుంటుంది. ఈ ఊపందుకున్నటువంటి ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళు వచ్చిన అవకాశాలని చక్కగా సద్వినియోగపరచుకోగలుగుతారు. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి చెప్పదగ్గ ముఖ్య సూచన ఏంటంటే, ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న కుంభరాశి వాళ్ళు ముఖ్యంగా ఈ 2020 సంవత్సరంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ డిస్ప్యూట్స్లో ఉన్నటువంటి ల్యాండ్స్ కానీ, గొడవల్లో ఉన్నటువంటి భూములు కానీ కొనుగోలు చేయటం పనికిరాదు. ఇటువంటి భూములు గనక కొనుగోలు చేసేటట్లయితే మకర రాశిలో కుంభరాశికి వ్యయస్థానంలో జరిగేటువంటి నీచభంగ రాజయోగం వలన వాళ్ళకి ఆర్థికంగా కానీ, సమాజ పరంగా కానీ, కోర్టు కేసుల రీత్యా కానీ ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు వస్తాయి. ఇది ఈ 2020 సంవత్సరం మొత్తం కూడా ఈ కుంభరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోదగిన ముఖ్యమైన సూచన. ఇది కాకుండా మిగతా సర్వసాధారణంగా జరిగేటువంటి రియల్ ఎస్టేట్ రంగంలో జరిగే వ్యాపార లావాదేవీలు అన్నీ కూడా యాజ్ it ఈజ్గా విజయవంతంగా పూర్తి చేసుకుని మంచి లాభాల బాటలో ఈ సంవత్సరం పట్టగలుగుతారు. అలాగే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో చిన్న స్థాయి దగ్గర నుంచి, అంటే చిన్న చిన్న తాపీ మేస్త్రీలు, కూలీల దగ్గర నుంచి, కార్పెంటర్స్ దగ్గర నుంచి, ఎలక్ట్రీషియన్స్ దగ్గర నుంచి, అలాగే బిల్డర్స్, కాంట్రాక్టర్స్ వరకు కూడా ఈ సంవత్సరం వాళ్ళకి పూర్తి స్థాయి యోగదాయకంగా ఉంటుంది. కారణం ఏంటంటే ఈ కుంభరాశి వాళ్ళకి వ్యయ స్థానంలో నీచభంగ రాజయోగం జరగటం వలన ఏదో ఒక రకంగా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ రావటం, ఆ ప్రాజెక్ట్స్ని జనం ఎవరు ఊహించని రీతిలో వీళ్ళు సక్సెస్ చేసి చూపించటం అనేటువంటిది ఈ 2020 సంవత్సరంలో జరుగుతుంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే కుంభరాశి వాళ్ళు పాత కొత్తల మేలి కలయిక రీత్యా, అంటే పాతదనాన్ని వదిలిపెట్టకుండా కొత్తదనాన్ని పోగొట్టుకోకుండా సమాజానికి కావలసిన సరికొత్త మార్గాలని అన్వేషించడంలో మంచి తెలివితేటలు కలిగినటువంటి, మంచి ప్రజ్ఞ కలిగినటువంటి ఈ కుంభరాశి వాళ్ళకి ఈ 2020 సంవత్సరం మంచి అవకాశాలను తెచ్చిపెడుతుంది. ఈ అవకాశాలని వీళ్ళు ఉపయోగించుకుని ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్, భవన నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా మంచి విజయాలని, ఆర్థికాభివృద్ధిని సాధించగలుగుతారు. అంతేకాకుండా ఈ 2020 సంవత్సరంలో బంగారం ధరలు విపరీతంగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ పెరిగినటువంటి బంగారు ధరలను చూసి ఎవరు కొంటారు, ఏం కొనలేంలే, మన వల్ల కాదు అనేటువంటి పరిస్థితిని ఓవర్కమ్ చేసి ఈ కుంభరాశి వాళ్ళు బంగారు ఆభరణాలని, బంగారు వస్తువుల్ని కొనుగోలు చేయగలుగుతారు. అంతేకాకుండా ముఖ్యంగా ఈ కుంభరాశి వాళ్ళు ఎవరైతే గతంలో బంగారాన్ని బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకుని వాటిని విడిపించుకోవడానికి సతమతమైనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఆ స్థితి నుంచి ఈజీగా బయటపడి ఆ బ్యాంకులో పెట్టినటువంటి బంగారాన్ని కూడా రిలీవ్ చేసుకుని వాటిని చక్కగా ఉపయోగపెట్టుకోగలిగినటువంటి పరిస్థితిలోకి ఈ కుంభరాశి వాళ్ళు ఈ 2020 సంవత్సరంలో వచ్చి తీరతారు. ఇక అంతేకాకుండా ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళకి ముఖ్యమైన శుభసూచకం ఏంటంటే ఈ సంవత్సరం 2020 సంవత్సరంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ వీళ్ళు విదేశీయానం చేస్తారు. గ్రీన్ కార్డ్, వీసా, పాస్పోర్ట్ వంటి వాటి కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ సంవత్సరం అవి మొదటి ప్రయత్నంలోనే సఫలమయ్యి ఖచ్చితంగా విదేశీయానం చేసేటువంటి విదేశీయాన యోగం ఏదైతే ఉందో అది 2020 సంవత్సరంలో కుంభరాశి వాళ్ళకి జరిగి తీరుతుంది. అంతేకాకుండా ఈ కుంభరాశి వాళ్ళలో ఉన్నటువంటి ఈ సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి ప్రమోషన్స్, జీతంలో హైక్ అనేవి కూడా సంభవిస్తాయి. అయితే ఆ తగ్గట్టుగా ఏలినాటి శని ప్రభావం రీత్యా వీళ్ళకి అతి శ్రమ, నిద్రలేమి, అలసట వంటివి కూడా ఈ సంవత్సరం కలిగేందుకు పూర్తి స్థాయి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మనం అనుకుంటున్నట్లుగా, ఇందాక నేను చెప్పినట్లుగా ఏలినాటి శని అపకారం మాత్రమే చేస్తుందని ఎప్పుడూ అనుకోరాదు. ఏలినాటి శనిలోనే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు. అలాగే రెండోసారి కూడా ఆయన ప్రధానమంత్రి అవడం అనేటువంటిది సంభవించింది. అంటే ఈ ఏలినాటి శని పూర్తి స్థాయిలో అపకారం చేస్తుందనేటువంటిది పూర్తిగా అపవాదు మాత్రమే. ఏలినాటి శని మంచి రాజయోగాన్ని ఇస్తుంది. అయినప్పటికీ కూడా కొంత శ్రమ పెట్టడం వలన, కొంత ఆర్థికంగా ఒత్తిడికి గురి చేయడం వలన, అందరూ అలా భావించడం వలన ఏలినాటి శని అనేటువంటిది తప్పుగా భావించబడుతోంది. దీని గురించి ఎవరూ భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇకపోతే కుంభరాశిలో ఉన్నటువంటి సినీ టీవీ రంగ కళాకారులకి ఈ సంవత్సరం అత్యంత శ్రమ పడటం వలన మంచి అవార్డులు, రివార్డులు వస్తాయి. అయితే వాళ్ళు ఊహించిన స్థాయిలో డబ్బు రావడం అనేటువంటిది తగ్గుతుంది. అంటే ఒక 100 రూపాయలు కనుక పారితోషికం ఎక్స్పెక్ట్ చేస్తే దాంట్లో ఒక 25% తగ్గి రావడం అనేటువంటిది కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది. ఆ వార వీళ్ళకి వచ్చినటువంటి అవార్డులు, రివార్డులు చూసుకుని మంచి ఆనందాన్ని పొందగలుగుతారు ఈ సినీ టీవీ రంగంలో ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళు. ఇకపోతే ఎవరైతే అవివాహితులు ఉంటారో ఈ కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం వివాహ యోగ్య కాలంగా చెప్పబడుతోంది. ఈ సంవత్సరంలో ప్రథమార్థంలోనే వీళ్ళకి వివాహం జరిగే సూచనలు స్పష్టంగా కనపడుతున్నాయి. అంతేకాకుండా పునర్వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు, అంటే గతంలో దురదృష్టవశాత్తు విడాకులు తీసుకున్నటువంటి కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ 2020 సంవత్సరంలో వాళ్ళ మనసుకు తగినటువంటి, వాళ్ళ కుటుంబ పరిస్థితులకు తగినటువంటి జీవిత భాగస్వామి లభించడం అనేటువంటిది కుటుంబ పరంగా మంచి ఆనందాన్ని కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇకపోతే కుంభరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి కొద్దిపాటి గడ్డుకాలంగా చెప్పబడుతోంది. కారణం ఏంటంటే ఈ రాజకీయానికి కారకుడైనటువంటి శని వ్యయభావంలో ప్రవేశించడం వలన, కొద్ది కాలం పాటు కుజుడితో సంయోగం చెందడం వలన కొంతమందికి పదవీ చ్యుతి అంటే పదవి పోవటం కూడా జరిగే పరిస్థితి ఉంది. అంతేకాకుండా ప్రజల్లో రాజకీయ నాయకులకి కొంత వ్యతిరేకత కూడా ఏర్పడి వాళ్ళ కోసం వీళ్ళు వ్యతిరేకంగా ప్రజలు ధర్నాలు చేసేటువంటి పరిస్థితి కూడా గోచరించేటువంటి స్థితి రాజకీయ నాయకులకి కనపడుతోంది. ఇకపోతే కుంభరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి పాత రుణాలు తీర్చగలుగుతారు. అలాగే ఎవరైతే బ్యాంక్ లోన్స్ కోసం అప్లై చేస్తారో వీళ్ళకి మొట్టమొదటి అటెంప్ట్లోనే బ్యాంక్ రుణాలు మంజూరు అవుతాయి. ఆ లోన్స్ని పెట్టుకుని వీరు తమ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోగలుగుతారు, విస్తరించుకోగలుగుతారు. కుంభరాశిలో ఉన్న ప్రభుత్వోద్యోగులకి కొద్దిపాటి గడ్డుకాలంగా చెప్పబడుతోంది. ఈ సంవత్సరం వాళ్ళకి అనుకోని ట్రాన్స్ఫర్స్ కానీ అనుకోని సంఘటనలు కానీ జరిగే పరిస్థితి కుంభరాశి ప్రభుత్వోద్యోగులకి గోచరిస్తోంది. ఇకపోతే కుంభరాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి బాగా శ్రమపడిన తర్వాత మాత్రమే మంచి ర్యాంకులు సాధించగలుగుతారు. వీళ్ళు బాగా శ్రమపడటం అంటే ఎలాగా అని చెప్పాలంటే, గతంలో ఒక గంట చదివితే సరిపోయేటువంటి కుంభరాశి వాళ్ళకి 2 గంటలు ఖచ్చితంగా చదవాల్సిన పరిస్థితి ఈ సంవత్సరం గోచరిస్తుంది. కారణం ఏంటంటే సహజంగానే తెలివిగల వాళ్ళైనటువంటి కుంభరాశి వాళ్ళకి వీళ్ళకి ఒక గంట సరిపోయింది కదా, మేము అప్పుడు అలాగే చదివాం, ఇప్పుడు కూడా అలాగే చదువుతామంటే కుదరని పరిస్థితి ఈ సంవత్సరం ఈ కుంభరాశి వాళ్ళ విద్యార్థులకి గోచరిస్తుంది. కనుక కొద్దిగా శ్రమ పడటం వలన మంచి విజయాల్ని సాధిస్తారు. ఇకపోతే కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళ ఇళ్లలో మంచి శుభకార్యాలు జరిగే పరిస్థితి గోచరిస్తోంది. ఈ శుభకార్యాలు జరగటం వలన ఖచ్చితంగా శుభకార్య మూలకంగా ఖర్చులు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఈ కుంభరాశి వాళ్ళకి ఈ 2020 సంవత్సరం సంభవిస్తుంది. అంటే వాళ్ళ ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ జరిగే పరిస్థితులు ఉంటాయి. వాటికి వీళ్ళ స్థాయికి మించి ఖర్చు పెట్టడం వలన కొంత ఖర్చులు కూడా అయ్యేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే కుంభరాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు చక్కగా నవ్వుతూ నవ్విస్తూ అందరినీ, కుటుంబ సభ్యులందరినీ కూడా చక్కగా చూసుకోగలిగినటువంటి కుంభరాశి స్త్రీలకి ఈ సంవత్సరం కొంచెం అనారోగ్య సమస్యలు ఏర్పడినప్పటికీ కూడా నవ్వుతూ వాటన్నిటిని ఓవర్టేక్ చేసేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం కుంభరాశి స్త్రీలకి గోచరిస్తోంది. కారణం ఏంటంటే స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నప్పటికీ వీళ్ళకి కుటుంబ సభ్యుల యొక్క సహకారం వలన ఈ కుంభరాశి స్త్రీలకి కుటుంబ సభ్యుల సహకారం వలన వీళ్ళకి ఏంటంటే ఆ వచ్చినటువంటి ఇబ్బందుల్ని మర్చిపోయి హ్యాపీగా ఆ ఉన్న కొద్దిపాటి అనారోగ్య సమస్యల్ని దాటగలుగుతారు. ఇది వీళ్ళకి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. సహజంగానే ఆవేశపరులైనటువంటి కుంభరాశి వాళ్ళు ఈ 2020 సంవత్సరంలో ఎవరు ఏమన్నప్పటికీ కూడా ఆవేశపడకుండా, ఆక్రోశం చెందకుండా, నేను కరెక్ట్గానే మాట్లాడాను, నువ్వు మాట్లాడింది తప్పు అని ఎవరితో అనకుండా మౌనంగా ఉండడం అనేటువంటిది ఈ సంవత్సరం చెప్పదగిన మరో ముఖ్యమైన సూచన. కారణం ఏంటంటే వ్యయభావంలోకి గురు కుజ శనులు ప్రవేశించడం వలన అనవసరమైన ఘర్షణలు, అనవసరమైన తగాదాలు రావడం వలన కొద్దిపాటి మానసిక ఇబ్బందులకి గురి అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక విభూషణం మౌనం అపండితానాం అంటే మనకి తెలియని సబ్జెక్టులో మనం మాట్లాడకుండా ఉండటమే ఈ కుంభరాశి వాళ్ళకి ముఖ్యమైనటువంటి విషయంగా ఈ సంవత్సరం చెప్పబడుతుంది. మౌనేన కలహం నాస్తి అంటే మౌనంగా ఉండటం వలన కలహం అనేటువంటిది, తగాదా అనేటువంటిది రాదు. ఈ ఒక్క నియమాన్ని కుంభరాశి వాళ్ళు ఈ 2020 సంవత్సరంలో ఖచ్చితంగా పాటించాలి. ఇకపోతే సంతాన పురోగతి కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. సంతానం మంచి వృద్ధిలోకి వస్తారు. వాళ్ళు వీళ్ళకి మంచి పేరు ప్రతిష్టలని తీసుకురాగలుగుతారు. సంతానం ఈ కుంభరాశి వాళ్ళని అర్థం చేసుకోగలుగుతారు. ఇక సంతానం యొక్క ఆరోగ్య అభివృద్ధి కూడా చాలా ఈ సంవత్సరం బాగుంటుంది. ఇకపోతే స్టాక్ మార్కెట్లో ఉన్నటువంటి కుంభరాశి వాళ్ళు కొద్దిగా ఆచితూచి ఆ అడుగులు వేయవలసినదిగా ఈ సంవత్సరం సూచించడం జరుగుతోంది. కుంభరాశి వాళ్ళకి తరచుగా ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితి ఈ 2020 సంవత్సరంలో గోచరిస్తుంది. ఆ ప్రయాణాల రీత్యా ఖర్చులు కూడా అవటం అనేటువంటిది కొంత విశేషంగా కనపడుతోంది. ఇకపోతే ఈ కుంభరాశి వాళ్ళు ఈ 2020 సంవత్సరంలో ఖచ్చితంగా పుణ్యక్షేత్రాలని సందర్శిస్తారు. తిరుపతి, షిరిడి, కాశీ వంటి పుణ్యక్షేత్రాలను సందర్శించి ఆ దేవతల యొక్క ఆశీస్సులతో ఈ ఏలినాటి శని యొక్క దోషాన్ని చక్కగా తగ్గించుకుని మంచి శుభ ఫలితాలని ఈ సంవత్సరం పొందగలుగుతారు. ఇకపోతే కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం కాలసర్పదోషం ప్రబలంగా ఉండటం వలన సర్పదర్శనం జరుగుతుంది. అంటే కళల్లో కానీ నిజ జీవితంలో కానీ పాములు కనపడేటువంటి అవకాశం ఒకటి కనపడుతుంది. కనపడినందువలన ఈ సర్పదోషం ఉండడం వలన ఈ సంవత్సరంలో వీళ్ళు శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకునేటట్లయితే ఆ దోషం తొలగిపోతుంది. అయితే ఏ సంకల్పంతో అయితే ఈ కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకుంటారో, అంటే నాకు ఇది కావాలి అని మనోసంకల్పంతో ఏదైతే కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకుంటారో ఆ సంకల్పం ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి 2020 సంవత్సరంలో నెరవేరి తీరుతుంది. ఏలినాటి శని ఈ సంవత్సరం ప్రవేశించడం వలన ఖచ్చితంగా మందపల్లిలో కానీ శనిసింగనాపూర్లో కానీ శనీశ్వరుడికి తైలాభిషేకం కనుక చేయించినట్లయితే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం వలన మంచి రాజకీయ పదవులు, ఉన్నతమైన స్థితి, ఆర్థికాభివృద్ధి పొందగలుగుతారు. ఇకపోతే ఈ రాహుకేతువులకి కాలసర్పదోషానికి శాంతి పూజ చేయటం వలన, ఈ శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించడం వలన, అలాగే గురుగ్రహ అనుగ్రహం కోసం ఈ సంవత్సరం కుంభరాశి వాళ్ళు ఈ దత్తాత్రేయ స్వామి వారిని కానీ, సాయిబాబా గారిని కానీ, రాఘవేంద్ర స్వామి వారికి కానీ సశాస్త్రీయంగా పూజ చేసి గురువార నియమాలు పాటించడం వలన ఈ సంవత్సరం ఈ ప్రధాన గ్రహాల యొక్క పూర్తి స్థాయి అనుగ్రహాన్ని పొంది మంచి విజయావకాశాలని పొందగలుగుతారు. అయితే అందరూ మమ్మల్ని ఏమడుగుతారంటే, ఏమండి ఈ పెద్ద పరిహారాలు మేము తర్వాత చేసుకుంటాం, మేము సింపుల్గా చేసుకునేటువంటి రెమెడీస్ చెప్పండి అని చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉంటారు. అవేంటంటే, శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని సంపాదించడం కోసం ప్రతిరోజు కాకికి అన్నం పెట్టగలిగితే ఈ ఏలినాటి శని దోషం పోయి ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే కాకికి అన్నం పెడతారో వాళ్ళకి తీవ్రమైన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇకపోతే ఈ ఆర్థికాభివృద్ధి కొరకు కుక్కకి చపాతీలు తినిపించటం కానీ ఆహారం తినిపించడం కానీ చేసినట్లయితే వాళ్ళకి మంచి ఆర్థికాభివృద్ధి కలుగుతుంది. అలాగే కేతువు యొక్క శాంతి జరిగి కేతువు మంచి శుభ ఫలితాలని ఇస్తాడు. అదేవిధంగా ఆర్థికంగా మంచి బలోపేతం చెందుతారు. అలాగే రాహుగ్రహ దోషం పోవడానికి ఒక 4 వెండి గోళీలని మీరు ఎప్పుడు జేబులో ఉంచుకోవడం కానీ, లేదంటే ఈ క్యాష్ కౌంటర్లో మూటగట్టి పెట్టడం కానీ చేసినట్లయితే రాహుగ్రహ శాంతి కలిగి మంచిగా వాళ్ళ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆర్థికాభివృద్ధి అనేది తప్పనిసరిగా జరుగుతుంది. ఇకపోతే కాలసర్ప దోష శాంతి కొరకు మీ దగ్గరలో ఉన్న శివాలయంలో ఒక ఎర్రటి బ్రాహ్మణుడికి కానీ సుబ్రహ్మణ్య, కుమారస్వామి, షణ్ముఖ వంటి పేర్లు కలిగినటువంటి ఒక బ్రాహ్మణుడు కానీ, అలాగే 12 సంవత్సరాలు, 16 సంవత్సరాలు, 18 సంవత్సరాలు లోపల ఉన్న పెళ్లి కాని బ్రహ్మచారికి ఒక ఎర్రటి వస్త్రాల జతని గనక దానం చేయగలిగితే ఈ కాలసర్పదోష శాంతి జరిగి మీకు ఏర్పడేటువంటి ఈ సంవత్సరం ఏర్పడేటువంటి చిన్న చిన్న ఆటంకాలని అధిగమించగలుగుతారు. అంటే ఈ కాలసర్ప దోషం వలన జీవితంలో అన్నీ దగ్గర దాకా వచ్చి మిస్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఆ యొక్క దోషం నుంచి తప్పించుకోవడానికి ఈ రెమెడీ పాటించండి, అద్భుతమైన ఫలితాలని పొందండి. అయితే ఇప్పుడు నేను చెప్పిన రెమెడీస్ అన్నీ కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. అలాగే ఈ సంవత్సరం గురుడు వ్యయస్థానంలో సంచరించడం వలన గురుగ్రహ అనుగ్రహం కోసం ఒక పసుపు రంగు కర్చీఫ్ని ఎప్పుడూ దగ్గర ఉంచుకోండి లేదా జేబులో పెట్టుకోండి. ఇలా పెట్టుకునేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం కలిగి స్వర్ణాభరణాలు కొనుగోలు చేస్తారు. అలాగే గురువు యొక్క అనుగ్రహం వలన మంచి ఆర్థిక అభివృద్ధిని సాధించగలుగుతారు. ఇంకొక గురుడికి రెమెడీ ఏమిటంటే, మీ దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టుకు నీళ్లు పోసి 3 సార్లు ప్రదక్షిణం చేయండి లేదా నమస్కారం చేయండి. ఇలా చేసినట్లయితే గురువు చాలా సంతోషించి మీకు మంచి ఆర్థికాభివృద్ధిని కలిగించడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిన రెమెడీస్ అన్నీ కూడా చాలా చిన్నవి, ఆచరించదగినవి కనుక ఈ లాల్ కితాబ్ రెమెడీస్ని పాటించి మీరు జీవితంలో మంచి ఉన్నతమైనటువంటి శిఖరాలని, మంచి ఆర్థికాభివృద్ధిని, మంచి విజయాలని సాధించాలని, సాధిస్తారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి. కుంభరాశి వాళ్ళకి అనుకూలమైన రంగులుగా grey colour, silver colour, cement కలర్గా చెప్పబడుతున్నాయి. అంటే ఈ 3 రంగులకి సంబంధించినటువంటి గ్యాడ్జెట్స్ కానీ దుస్తులు కానీ వాడేటట్లయితే మంచి అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే వాహనాల కలర్స్ కూడా గ్రే కలర్ కానీ, సిమెంట్ కలర్ కానీ, ఈ సిల్వర్ కలర్ కానీ వాడటం వలన కుంభరాశి వాళ్ళకి ఆ వాహనాలు అదృష్టాన్ని ఇస్తాయి. అదేవిధంగా ఈ కుంభరాశి వాళ్ళకి అదృష్టాన్ని ఇచ్చే వారాలుగా ఆదివారం, బుధవారం, గురువారంగా తెలియజేయటం అయింది. అంటే ముఖ్యమైన కార్యక్రమాలు ఈ వారాల్లో మొదలు పెట్టడం అనేటువంటిది శుభపరిణామం. ఇక అదృష్టమైనటువంటి అంకెలుగా 1, 4 తెలియజేయటం అవుతుంది. అంటే మీ వాహనాల నెంబర్లు కానీ, అలాగే మీరు ఏదైనా ఫోన్ నెంబర్స్ తీసుకున్నా టోటల్ 1 కానీ 4 కానీ వచ్చేటట్లుగా చేసుకునేటట్లయితే అవి మీకు మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే ప్రతికూలమైన నెంబర్గా 8 చెప్పబడుతుంది. అంటే ఈ కుంభరాశి వాళ్ళు ఎప్పుడూ కూడా 8వ నెంబరు టోటల్ వచ్చేటట్టుగా వాహనం రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితిగా చెప్పబడుతుంది. ఇక ప్రతి నెల అనుకూలమైన తేదీలుగా 1, 10, 19, 28వ తేదీలు, అలాగే 4, 13, 22వ తేదీలుగా చెప్పబడుతున్నాయి. ఈ అనుకూలమైన తేదీల్లో మీరు ముఖ్యమైన కార్యక్రమాలు కనుక చేసేటట్లయితే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అదేవిధంగా ఈ ప్రతికూలమైన తేదీలుగా 8, 17, 26వ తేదీలుగా తెలియజేయటం అవుతుంది. అంటే ఈ తేదీల్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ ముఖ్యమైన కార్యక్రమాలుంటే నేను ఇందాక చెప్పినటువంటి అనుకూలమైన తేదీల్లోకి వాయిదా వేసుకుని చేయగలిగినట్లయితే మీకు మంచి అదృష్టాన్ని, విజయాన్ని చేకూరుస్తాయి. ఇకపోతే ఈ రెమెడీస్ని పాటించి నేను చెప్పిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ కుంభరాశి వాళ్ళు మంచి విజయాలు సాధిస్తారని, మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని, అలాగే మంచి భూగృహ వసతులు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉన్న ఈ కుంభరాశి వాళ్ళకి మంచి స్థిరాస్తులు కొనుగోలు చేసి మంచి స్థితికి వెళ్ళాలని, వెళతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.